ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao వ్యవహారంపై టీడీపీ పార్టీలో కాకారేపుతోంది. గత కొంతకాలంగా ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో కొలికపూడి ఎపిసోడ్ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పార్టీ నేత రమేష్ రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లోగా చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తానని రెండు రోజుల క్రితం కొలికపూడి ప్రకటించారు. కాగా ఇవాళ పదకొండు గంటలకు కొలికపూడి డెడ్ లైన్ పూర్తవనుంది. ఎమ్మెల్యే ఏం చేస్తారనే అంశంపై చర్చ జోరుగా కొనసాగుతోంది. మరోవైపు Kolikapudi Srinivasa Rao తీర్పుపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా పార్టీ అధ్యక్షుడు, రీజనల్ కోఆర్డినేటర్, విజయవాడ ఎంపీలతో కూడిన ముగ్గురిని కలిపి టీడీపీ అధిష్టానంకు నివేదిక కోరగా గత పది నెలల నుంచి జరిగిన సంఘటనలపై పూర్తి స్థాయిలో రిపోర్టులో పేర్కొనాలని ఆదేశాలు ఇచ్చింది. దీంతో పార్టీ హైకమాండ్ కు ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీ నివేదిక అందజేసింది. ఇక కొలికపూడిపై చర్యలకు రంగం సిద్ధం చేస్తోంది. అధిష్టానం సీరియస్ అవడంతో కొలికపూడి రాజీనామా నిర్ణయం వెనక్కి తీసుకుంటాడా, ముందుకు వెళ్తాడా అనేది చర్చనీయాంశంగా మారింది. నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం తర్వాత డిఆర్సీ మీటింగ్ లో ఎమ్మెల్యే కొలికపూడి పాల్గొననున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందజేస్తారు. యాకూబ్,
శివాని, తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao వ్యవహారం గతంలో కూడా మనం కొన్ని వెలుగు చూసిన పరిస్థితి. ఆయన పూర్తి స్థాయిలో ఇప్పటికే తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ రెండు ముక్కలుగా చీలిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఒక వర్గం రమేష్ రెడ్డి వర్గం అయితే మరో మరొక వర్గం కొలికపూడి వర్గంగా చీలిపోయింది. పూర్తిగా గతంలో కూడా చాలా వరకు వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు చాలా వరకు తారాస్థాయికి వెళ్ళాయి అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో రమేష్ రెడ్డి ఆ పూర్తి స్థాయిలో కేంద్ర కేంద్ర కార్యాలయంలో కూడా కొలికపూడి పైన కంప్లైంట్ చేసిన పరిస్థితి. అయితే ఇప్పుడు కొలికపూడి పై ఒక మహిళ కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, దాన్ని దాన్ని ఇప్పుడు కీలకంగా ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి దాన్ని ఇష్యూ చేస్తూ పూర్తిగా అతన్ని పార్టీలో నుండి సస్పెండ్ చేయకపోతే నేను రాజీనామా చేస్తానని కూడా ఆయన మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు అది కీలక ఇప్పుడు కీలక పరిణామం ఏంటంటే ఈ రోజు రాజీనామా చేస్తారా ఏంటి అనేది మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. దానికి సంబంధించి పూర్తిగా ఇప్పటికే ఆ సెంట్రల్ లో పూర్తిగా టీడీపీ కార్యాలయంలో పూర్తిగా ఆయన్ని పిలిపించి నిన్న మాట్లాడడం జరిగింది. అటువంటి నిర్ణయాలు ఏం తీసుకోవద్దు, అతనితో మాట్లాడదాం, అతను పార్టీ పూర్తి స్థాయిలో పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన పార్టీలోనే ఉన్నారు, అందువల్ల ఇప్పుడు అతన్ని కూడా పిలిపించి మాట్లాడతాం, ఇటువంటి ఘటనలు జరగకుండా మరోసారి చూస్తామని కూడా కేంద్ర కార్యాలయం నుండి పూర్తిగా ఆదేశాలు రావడం జరిగింది. అయితే దానికి ఇప్పుడు స్పందిస్తారా, లేదంటే కామ్గా ఉంటారా, లేదంటే అతని మీద యాక్షన్ తీసుకోకపోతే రాజీనామా చేయడానికి సిద్ధపడతారా అనేది కూడా ఈ రోజు తెలిసే అవకాశం ఉంది. పూర్తిగా గత అంటే గత ఎన్నికల్లో పూర్తి స్థాయిలో అత్యంత మెజార్టీతో గెలిచిన Kolikapudi Srinivasa Rao గెలిచిన తర్వాత పూర్తిగా వివాదాల నడుమన ఆయన తిరువూరు నియోజకవర్గంలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. గత కొద్ది కాలంలో మహిళలపై ఆయన అసభ్య పదజాలతో మాట్లాడడం, అదేవిధంగా కింద స్థాయి కార్యకర్తలను పట్టించుకోకపోవడంతో అతని పైన చాలా వరకు ఇప్పుడు రెండు గ్రూపులుగా విడిపోయాయి. పూర్తిగా నియోజకవర్గంలోని ముఖ్యంగా ఏకొండూరు మండలం, అదేవిధంగా విసన్నపేట, తిరువూరు పట్టణానికి సంబంధించిన నాయకులు ఆయనతో సంయుక్తంగా లేరు అనేది కూడా ఇప్పటికే వాదనలు వినిపిస్తాయి. మరో పక్కన ఎమ్మెల్యేకి సంబంధించిన మరో వర్గం పూర్తిగా ఎమ్మెల్యే ముక్కుసూటి వ్యవహారంగా ఉంటారు కాబట్టి అతని పైన ఆరోపణలు చేస్తున్నారు అని కూడా చెప్తున్న పరిస్థితి.
Right yes.